శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై సంవత్సరం మార్చి నెల రాశి ఫలాల్లో భాగంగా కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి అనగానే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని కర్కాటక రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ కర్కాటక రాశి వాళ్ళకి ప్రధాన గ్రహాలైనటువంటి శని సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు, రాహు వ్యయ స్థానంలో, కేతు ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నారు. మార్చి పన్నెండో తారీఖు దాకా గురుడు ఆరవ స్థానంలో, తదుపరి సప్తమ రాశిలో మకర రాశిలో నీచ స్థానంలో సంచారం చేస్తున్నాడు. మిగిలిన గ్రహాల్లో శుక్రుడు దశమ రాశిలో సంచరిస్తున్నాడు, అలాగే కుజుడు ఆరవ రాశిలో సంచరిస్తున్నాడు, బుధుడు అష్టమ రాశిలో సంచరిస్తున్నాడు. ఈ గ్రహస్థితుల్ని పరిశీలించిన మీదట ఈ మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి గోచార రీత్యా అనేక శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. గతంలో పడ్డ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయేటువంటి పరిస్థితులు కనపడుతోంది. విద్యార్థులకి విద్యాభివృద్ధి కనపడుతోంది. ఉద్యోగస్తులకి ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు కానీ వాళ్ళ ఉద్యోగాల్లో మంచి పురోగతి కనపడుతోంది. వ్యాపారస్తులకి చాలా బాగుంది. ఆర్థిక లాభాలు సూచించబడుతున్నాయి. అయితే భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి మాత్రం కొద్దిపాటి విభేదాలు వచ్చేటువంటి పరిస్థితి, మాట పట్టింపులు వచ్చేటువంటి పరిస్థితి, ఆర్థిక లావాదేవీల్లో కొద్దిపాటి పొరపచ్చాలు వచ్చేటువంటి పరిస్థితి కనపడుతోంది. కనుక ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తుంటారో కర్కాటక రాశి వాళ్ళు ఈ మాసంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండటం మంచిది. అంచెనిష్ఠూరం కంటే ఆదినిష్ఠూరం మేలు. కనుక తర్వాత అనుకునే కంటే ముందుగానే అన్ని విషయాల్లోనూ పర్ఫెక్ట్గా ఉండటం అనేటువంటిది ఈ మాసంలో చెప్పదగినటువంటి సూచన. సినీ రంగ కళాకారులకి కర్కాటక రాశి వాళ్ళకి కొద్దిపాటి ఇబ్బందులు గోచరిస్తున్నాయి. వాళ్ళ అంచనాలు తారుమారయ్యేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీనికి విరుద్ధంగా టీవీ రంగ కళాకారులకి కానీ, షార్ట్ ఫిల్మ్ మేకర్స్కి కానీ, మీడియా మిత్రులకు కానీ వీళ్ళందరికీ కూడా మంచి శుభ ఫలితాలు అనేటువంటిది ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక సువర్ణ అవకాశం కింద చెప్పవచ్చు. కర్కాటక రాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా చక్కగా విదేశీయానాలు చేస్తారు. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసినప్పుడు వాటిలో ఖచ్చితంగా సఫలమవుతారు.
అంతేకాకుండా ఎవరైతే విదేశాలలో వ్యాపారం చేస్తారో, ఎవరైతే విదేశాలతో వ్యాపారం చేస్తారో వారికి ఈ మాసం అత్యంత శుభ ఫలితాలు సూచించబడుతున్నాయి. ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ అంటే ఎగుమతి దిగుమతి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకు కూడా మంచి లాభాలు కనపడేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. కర్కాటక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు మాత్రం కొద్దిగా గడ్డుకాలం. నమ్మిన అనుయాయులే నట్టేట ముంచేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. వాళ్ళు తీసేటువంటి దెబ్బకి రాజకీయ నాయకులు కొద్దిగా తలకిందులయ్యేటువంటి పరిస్థితి స్పష్టంగా ఈ మాసం కనపడుతోంది. డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వంటి స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా అత్యంత శుభపరిణామంగా, శుభదాయకంగా, ఆర్థికంగా అభివృద్ధికరంగా ఈ మాసం గోచరిస్తోంది. వాళ్ళలో కూడా ముఖ్యంగా ఇంజనీర్స్కి, లాయర్స్కి మాత్రం అత్యంత శుభ ఫలితాలను సూచించబడుతోంది. ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ ఉద్యోగాల్లో పురోభివృద్ధి కూడా గోచరిస్తోంది. పోలీస్ శాఖ, రక్షణ శాఖ, ఇంటెలిజెన్సు, అలాగే ఈ నేవీ, ఎయిర్ ఫోర్స్, అగ్నిమాపక శాఖ, ఈ వీళ్ళందరికీ కూడా అత్యంత యోగదాయకమైన కాలంగా ఈ మాసం గోచరిస్తుంది. అవార్డులు, రివార్డులు వస్తాయి. వీళ్ళ సేవల్ని బాగా గుర్తిస్తారు. ప్రజలు, ప్రభుత్వం అందరూ కూడా వీళ్ళ సేవల్ని గుర్తించి గౌరవించడం అనేటువంటిది ఈ మాసం స్పష్టంగా గోచరిస్తోంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి చాలా బాగుందని చెప్పాం. విదేశీ ప్రయాణాలు సరదాగా చేయాలనుకునేటువంటి వాళ్ళకు కూడా ఈ మాసం అత్యంత యోగ్యమైన కాలంగా కర్కాటక రాశి వాళ్ళకి చెప్పబడుతోంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైతే వివాహ ప్రయత్నం చేస్తారో, అవివాహితులు ఉంటారో వాళ్ళకి మంచి సంబంధాలు కుదురుతాయి. ఈ మాసంలో వివాహం దాదాపుగా కుదిరినట్టే అని భావించవచ్చు. అంత యోగ్యమైన మాసంగా ఈ మాసం కర్కాటక రాశి వాళ్ళకి చెప్పబడుతోంది. విడాకుల కోసం అప్లై చేసినటువంటి వాళ్ళకి విడాకులు లభిస్తాయి. కోర్టు తీర్పులు అనుకూలంగా వస్తాయి. సొంత ఇంటి కల నెరవేరుతుంది. అలాగే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ముఖ్యంగా ఈ మాసంలో కర్కాటక రాశి వాళ్ళు శైవ క్షేత్రాలు బాగా చూడటం అనేటువంటిది జరుగుతుంది. అంటే పంచారామాలు కానీ, ద్వాదశ జ్యోతిర్లింగాలు కానీ దర్శనం చేసుకునేటువంటి ప్రాప్తం ఈ మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి ఉంది. స్థిరాస్తుల్ని కొనుగోలు చేస్తారు, సువర్ణాభరణాలని కొనుగోలు చేస్తారు. ఇటువంటి మంచి శుభ ఫలితాలన్నీ కూడా ఈ మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి గోచరిస్తున్నాయి.
ఇక కర్కాటక రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే సంతాన పురోభివృద్ధి చాలా బాగుంది. పిల్లలు మంచి స్థితికి వెళ్తారు. అంతేకాకుండా సంతానం మీద మమకారం ఉండేటువంటి కర్కాటక రాశి వాళ్ళకి ఆ సంతాన అభివృద్ధిని చూసి చాలా సంతోషపడేటువంటి మాసంగా ఈ మాసం గోచరిస్తుంది. అంతేకాకుండా సంతానం కావాలని కోరుకునేటువంటి వాళ్ళకి ఈ మాసం అత్యంత యోగ్యమైన కాలం. ఇందాక చెప్పాను, కర్కాటక రాశి వాళ్ళకి స్త్రీలైనా పురుషులైనా సరే మంచి వివాహ యోగ్యమైన కాలం. అవివాహితులకు వివాహాలు జరుగుతాయి. అలాగే ఎవరైతే కోర్టు కేసుల రీత్యా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, స్థిరాస్తులు కోర్టుల్లో నలుగుతూ ఉన్నటువంటి వాళ్ళకి ఈ మాసంలో మంచి అనుకూలమైన తీర్పులు వస్తాయి. మధ్యవర్తి పరిష్కారాల ద్వారా గతంలో ఎంతో కాలంగా ఉన్నటువంటి ఆస్తి విభేదాలు, ఆస్తులకు సంబంధించిన వివాదాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ మాసం తీరేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కర్కాటక రాశి స్త్రీలు ఈ మాసంలో సువర్ణాభరణాలను కొనుగోలు చేస్తారు. ఆ కొనుగోలు చేసినటువంటి సువర్ణాభరణాలని మంచి ముహూర్తంలో ధరించడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని, తేజస్సుని, అనేక రకాలైన శుభ ఫలితాలని, ఐశ్వర్యాన్ని పొందగలుగుతారు. ఇక కర్కాటక రాశిలో పుట్టినటువంటి స్త్రీలలో ఎవరైతే సామాజిక సేవా కార్యక్రమాల్లో, ఎన్జిఓస్లో, అలాగే ట్రస్టుల్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మంచి సన్మానాలు జరుగుతాయి. గౌరవప్రదమైనటువంటి పరిస్థితి లభిస్తుంది. వాళ్ళ సంస్థలకి అందరి నుంచి ఆర్థికంగా కానీ, మ్యాన్ పవర్ రీత్యా కానీ మంచి సహకారం లభించేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక బంధుమిత్రుల్లో కానీ, చుట్టాల్లో కానీ, ఇరుగు పొరుగుల్లో కానీ మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. చక్కటి ఆదరాభిమానాల్ని పొందగలుగుతారు. సోదర వర్గం నుంచి గతంలో ఉన్నటువంటి వ్యతిరేకతలన్నీ కూడా తొలగిపోతాయి. సోదర వర్గం వీళ్ళతో చాలా కలిసి ఉంటారు. గతంలో ఉన్న మాట పట్టింపులన్నీ తొలగిపోయేటువంటి పరిస్థితులు ఈ మాసంలో స్త్రీలకి, కర్కాటక రాశి స్త్రీలకి గోచరిస్తోంది. ఇకపోతే శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు, వివాహ ప్రయత్నాలు చేస్తారు, వాటిలన్నింటిలో సఫలీకృతం అవుతారు. కనుక ఈ మాసంలో ఎవరైతే కర్కాటక రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఉంటారో ఈ మాసంలో వాళ్ళకి అన్ని రకాల శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. టీవీ రంగ కళాకారులకి, అలాగే మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, షార్ట్ ఫిలిం మేకర్స్కి, కర్కాటక రాశి స్త్రీలకి ఓవర్ నైట్ స్టార్స్ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో గోచరిస్తుంది. ఇలా ఏ రంగంలో చూసినా సరే ఒక్క సినీ రంగంలో, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కొద్దిపాటి ఇబ్బందులు కలుగుతున్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి మాత్రం కొద్దిగా విభేదాలు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఈ రెండు ఇబ్బందులు మినహా మిగతా అన్ని రంగాల్లోనూ మంచి అద్భుతమైన ఫలితాలు, ఆర్థికాభివృద్ధి ఈ మాసంలో గోచరిస్తున్నాయి.
ఇంకపోతే కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసంలో కొద్దిపాటి కుజగ్రహ వ్యతిరేక పరిస్థితి, నీచ గురుగ్రహం వలన కొద్దిపాటి ఇబ్బందులు, అంటే అనారోగ్య సమస్యలు కలిగేటువంటి పరిస్థితి ఉంది. అది కూడా అందరికీ కలగవు. ఎవరికి కలుగుతాయంటే ఎవరైతే ఎవరి వ్యక్తిగత జాతకంలో అయితే గురుడు కానీ కుజుడు కానీ దుస్థానాల్లో, నీచ స్థానాల్లో, పాపస్థానాల్లో ఉండి ఇబ్బంది పెడుతూ ఉంటారో వాళ్ళకి మాత్రం షుగరు, బీపీ వంటి సమస్యలు, శ్వాసకోశ ఇబ్బందులు, రెస్పిరేషన్ ప్రాబ్లమ్స్, ఈఎన్టీ సమస్యలు, అలాగే తలనొప్పి, మెడనొప్పి, నడుం నొప్పి వంటి సమస్యలు, జాయింట్ పెయిన్స్ వంటివి, అట్లాగే ఈ ఒంటికి నీరు పట్టడం, ఇటువంటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఒబేసిటీ వంటి సమస్యలు కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. అయితే మనకు వచ్చే సందేహం ఏంటంటే, మాకు ఈ కుజగ్రహం గురుగ్రహం మా వ్యక్తిగత జాతకంలో బాగుందా లేదా అనేటువంటి సందేహం మీకు వస్తుంది. దానికి సమాధానం ఏంటంటే, నేను చెప్పిన సమస్యలుంటే మీకు ఈ రెండు గ్రహాలు సరిగా లేనట్టు. అప్పుడు ఏంటంటే నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి పరిహారాలను కనుక మీరు పాటించగలిగితే ఆ సమస్యల నుంచి ఖచ్చితంగా బయటపడతారు. ఇక చేయవలసిన పరిహారాల్లో మొట్టమొదటిది ఏంటంటే, ఎవరైతే సంతాన పురోభివృద్ధి కోరుకుంటారో, ఎవరైతే సంతానం కావాలని కోరుకుంటారో వాళ్ళు ఈ మాసంలో ప్రతి గురువారం రావి చెట్టు చుట్టూతా ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయండి. అలాగే ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఓం గురవే నమః అని చదువుకోండి. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి సాయిబాబా, దత్తాత్రేయ స్వామి, అలాగే రాఘవేంద్ర స్వామి వంటి సద్గురువుల ఆలయాలకి మీకు తోచినంత, మీకు చేతనైనంత సేవ చేయండి. అది ఆర్థికంగా కావచ్చు, చక్కగా సేవ చేయవచ్చు. సేవ చేయడానికి డబ్బుతో పని లేదు. ఎలా చేసినా సరే సద్గురువు యొక్క అనుగ్రహం లభించేటట్లయితే గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఎప్పుడైతే మనకి గురుగ్రహ అనుగ్రహం లభిస్తుందో సువర్ణాభరణాలు ప్రాప్తిస్తాయి, సంతాన పురోగతి బాగుంటుంది, ఆర్థికంగా ముందంజ వేయగలుగుతారు. అలాగే కుజగ్రహ దోష పరిహారం కోసం ఆంజనేయ స్వామి వారికి మంగళవారం పూట సింధూరంతో పూజ చేయించండి. ఆ పూజ చేయించిన సింధూరాన్ని నుదుటన ధరించండి. సహజంగానే నరకు దృష్టి, నరఘోష ఎక్కువగా ఉండేటువంటి కర్కాటక రాశి స్త్రీలైనా పురుషులైనా ఈ సింధూరాన్ని ధరించడం వలన మీకు ఈ నరదృష్టి, నరఘోష పోతాయి. జాతకంలో అన్నీ బాగున్నప్పటికీ కూడా, అన్నీ అనుకూలంగా ఉన్నా కూడా తెలియని సమస్యలతో బాధపడేటువంటి పరిస్థితి ఉంటుంది ఈ కర్కాటక రాశి వాళ్ళకి. ఈ ఇబ్బందులు వీళ్ళకి ఎలా వస్తాయంటే, ఖచ్చితంగా వీళ్ళకి డాక్టర్స్ దగ్గరికి వెళ్తే ఏ ప్రాబ్లం లేదని చెప్తారు. కానీ వీళ్ళు అనేక రకాలైన ఇబ్బందులతో, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు.
అయితే ఆర్థికంగా అన్నీ బాగానే ఉన్నాయనుకుంటారు, కానీ అనుకోని అవాంతరాలు వస్తూ ఉంటాయి. కారణం ఏంటంటే వీళ్ళకి ఎక్కువగా నరఘోష, నరదృష్టి జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక నేను చెప్పిన ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. ఇది వీలైనంత వరకు ఏడు మంగళవారాలు పాటించేటట్లయితే అదొక పర్మనెంట్ సొల్యూషన్ కింద మీకు ఉపయోగపడుతుంది. ఎవరైతే వ్యాపారాభివృద్ధి కోరుకుంటారో వాళ్ళు మంగళవారం రాత్రి పెసలు నానబెట్టి మరుసటి రోజు బుధవారం ఉదయం ఆవులకి ఆహారంగా పెట్టండి. ఇలా ఐదు బుధవారాలు చేసేటట్లయితే మీరు ఏ వ్యాపార రంగంలో ఉన్నా సరే మీకు వ్యాపారాభివృద్ధి చాలా బాగుంటుంది, ఆర్థికంగా అభివృద్ధి కూడా సాధిస్తారు. అలాగే సంతానపరమైన చికాకులు, అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా ఉండేటట్లయితే వాళ్ళు ఈ మాసంలో మధ్యాహ్నం పూట కాకులకి ఆహారం పెట్టండి. నేను చెప్పిన పైన చెప్పినటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా అభివృద్ధి పొందాలి, రుణాలు తీర్చుకోవాలనుకునేటువంటి వాళ్ళు మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి కుక్కలకి, ముఖ్యంగా ఎర్రటి కుక్కలు కనుక ఉండేటట్లయితే, అంటే బ్రౌన్ కలర్ కుక్కలు ఉంటాయి, వాటికి గనక రొట్టెలు పాలు గనక ఆహారంగా గనక పెట్టగలిగితే ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా ఖచ్చితంగా తీరుతాయి. అలాగే ఈ కర్కాటక రాశి వాళ్ళు వీలైనంత వరకు ప్రతి సోమవారం కానీ ఏకాదశి రోజున కానీ శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోండి. దీనివలన ప్రయోజనం ఏంటంటే భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఏర్పడుతుంది, మానసిక శాంతి లభిస్తుంది. అలాగే ఆ గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. చంద్రగ్రహ దోషానికి ఇది విరుగుడుగా పనిచేస్తుంది. కనుక నేను చెప్పిన పరిహారాలను పాటించండి. అయితే ఇక్కడ మనకు వచ్చే సందేహం ఏంటంటే, మేము ఈ పరిహారాలన్నీ పాటించాలా అనేటువంటి సందేహం వస్తుంది. అవసరం లేదు. మీకు గనక గత మూడు నెలలుగా కానీ, గత నాలుగు నెలలు కానీ, నాలుగు నెలలుగా కానీ నేను చెప్పిన వాటిలో ఏ సమస్య మీకుంటే ఆ పరిహారం వరకు పాటిస్తే సరిపోతుంది. కనుక నేను చెప్పిన పరిహారాలను పాటించి కర్కాటక రాశి వాళ్ళు మరింత విజయవంతంగా, మరింత గొప్పగా, మంచి ఆర్థికాభివృద్ధితో, చక్కటి పదవులతో, మంచి పేరు ప్రతిష్టలతో, చక్కటి కుటుంబ జీవనంతో మంచి స్థితిలో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.